మా పిల్లలు అయితే నా కోసం మ్యాగీ ప్రిపేర్ చేసారు సర్ప్రైజింగ్ గా. అయితే నేను వాళ్ళ కోసం ఇవాళ ఒక dessert తయారు చేయబోతున్నా. దానికోసం మేజర్ గా మనకు మ్యాంగోస్ కావాలి, పండిన మ్యాంగోస్ రెండు పెద్దవి, ఒక చిన్నది.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు
సో ఇప్పుడు వీటిని ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టేస్తాం. ఎట్లా అంటే మనం చెక్కు తీసేసి చిన్న చిన్న స్లైసెస్ గా కట్ చేస్తాం.
ఇవి మేము వచ్చేటప్పుడు కోర్టులో తీసుకొని వచ్చినాం అన్నమాట.
మరుణాచల అళగు సుందరముల వలె చేరినేను నీ ఉందమ భిన్నమై అరుణాచల లోదూరి లాగిని లోగుహను చెరగా అనుసరించి తేముకో అరుణాచల ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల ఈ నింద తప్పు నిన్నేటికి తలపించితిక విడువారెవరరుణాచల కనిన జనని కన్న ఘనదయదాయక ఇదియా అనుగ్రహం అరుణాచల నిన్నే మార్చి ఎరుగనిక ఉల్లముపై నీ ఊరుదిగా నుండు మా అరుణాచల ఊరూరు తిరుగక ఉల్లము నినుగని అణగని ద్యుతి చూపు అరుణాచల నను చెరపీపుడు నను కలువక విడుట ఇది మగదనముకో అరుణాచల ఏటికి నిదుర నన్నితరులు లాగగ ఇది నీకు న్యాయమా అరుణాచల పంచేంద్రియ ఖలులు మదిలోన దూరుచో మదిని నీ ఉండవో అరుణాచల ఒకడవో నిను మాయమొనరించి వచ్చువారు ఎవరిది నీ జాలమరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇది కూడా ఆగండి, ఇప్పుడే తీసుకున్నారా? ఆగండి అయ్యా. కట్ చేయండి.
అన్నయి కనులేక కను నిను గను వరెవరు గను అరుణాచల. ఇనుము అయస్కాంతము వలె గవిసి నన్ను విడువక కలసి నాతో నుండుము అరుణాచల. గిరి రూపమైనట్టి కరుణా సముద్రమా కృప చేసి నన్నేలు అరుణాచల. క్రింద మీదటను చెన్నొందు కిరణమణి నా క్రిందు గతి మాపు అరుణాచల. కుట్రమంతయుగోసి గుణముగ పాలించు గురు రూపమై వెలుగు అరుణాచల. కూచివాల్గన్నుల కోత బడక కృప చేసి నన్ను చేరి కావు అరుణాచల. వంచక వేడియున్ కొంచెమున్ కరుగవే అభయమం చేరుమా అరుణాచల. అడుగకిచ్చెడు నీదు అకళంక మగు కీర్తి హాని సేయక బ్రోవు అరుణాచల. హస్తాలక నీదు సద్రసమున సుఖోన్మాదముందగ ఏలు అరుణాచల.
చిన్న బౌల్.
వల నుంచి భక్తుల పరిమార్చి నిన్ను గట్టుకొని ఎట్టు జీవింతును అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
సో నేనైతే మా పిల్లల కోసం mango తో నాకు తోచిన స్టైల్లో బ్రెయిన్ లో వచ్చిందల్లా మిక్స్ చేసి ఒక మంచి చల్ల కడుపులో చల్లగా ఉండే రెసిపీ అయితే చేసిన, నైట్ హాయిగా పడుకోవాలని. దీనికి ఒక మంచి పేరు మీరే పెట్టండి. ఇప్పుడైతే వాళ్ళు నేను ఎట్లుందో చెప్తారు పిల్లలు.
వావ్!
తిని చెప్పండి. వా ఓకే ఓ. ఇది జోష్నా అక్కకి పెరుగు లేకుండా, జోష్నా అక్కకి నా పెరుగు లేకుండా గట్టి పట్టుకో, గట్టి పట్టుకో తల్లి. ఇది తేజుకి, ఇది చిన్న స్పూన్ నా చిన్ని డాల్ తల్లికి, ఇది మన కెమెరా ఉమెన్ కి, ఇది నాకు. సో తిని ఎలా ఉందో చెప్పాలి బంగారు తల్లి.
వన్నెను చెరపి నిర్వాణమొనర్చి కృపావన్నె నిడి బ్రోవు అరుణాచల. సుఖ సముద్రము పొంగ వాంగ్మనములడంగ ఊరక అమరుమందు అరుణాచల.
ఐస్ మళ్ళీ
వంచితు వేలన శోధింపకిక నీదు జ్యోతి రూపము చూపు అరుణాచల.
బాగుందా? బాగుందా?
పద విద్య గరపి ఈ భూమి మైకము వీడి రూపగు విద్య చూపు అరుణాచల.
అట్లా పెట్టు.
చేరకున్నను మేను నీరుగ కరగి కన్నీటెరయి నశింతు అరుణాచల.
ఎలా
చీయని ద్రోసిన చేయు కర్మ తపనగాకేది మనుమారం అరుణాచల.
పెట్టినప్పుడు బా.
చెప్పక చెప్పి నీవు మౌనతనుండని ఊరక ఉందువే అరుణాచల.
రోజ్ సిరప్ ఫ్లేవర్ తాకుతుంటే బా.
అరుణాచల శివ Arunachal Shiva Arunachal Shiva Arunachal.
Mango sweetness, rose syrup, పెరుగు, సబ్జా వస్తున్నాయి.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. ఈ రెసిపీకి ఏదైనా పేరు పెట్టండి. At the same time please like, share and subscribe. Thank you so much for watching. Bye.